చేసి నన్ను ప్రాంక్ చేసిర్రు కదా.
ఏ కానీ కానీ
ఇగో ప్యాకింగ్ కూడా చూడండి ఎట్లా చేసిర్రు వీళ్ళు.
నమస్తే అందరికీ. ఈరోజు ఏంది మా మమ్మీ బదులు నేను మాట్లాడుతున్న వీడియోలో అనుకుంటున్నారా? ఏం లేదు, ఈరోజు మా మమ్మీకి తెలియకుండా ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా, మళ్ళా సే ప్రాంక్ కూడా చేయబోతున్నా. ఎవరంటే డాడీ, నేను, ఇంకా మా తమ్ముడు. అది ఏంది అనుకుంటున్నారా? ఏం లేదు, మీకు కూడా చెప్ప, మీరే గెస్ చేయాలా. ఫస్ట్ నేను ప్రాంక్ చేయబోతున్నా, నెక్స్ట్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా. ఈ వీడియో అయితే మా మమ్మీకి తెలియకుండా చేస్తున్నాం మేము, మినీ ప్రాంక్ చేయబోతున్నాం. స్కిప్ చేయకండి అసలు, వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. Wait and see.
Hello Bhavani, ఏం చేస్తున్నావు?
వీడియోస్ ఎడిటింగ్ చేస్తున్నా, యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి కదా.
ఓకే.
ఏంది ఇప్పుడు వీడియో తీస్తున్నావా?
ఇలా కొత్త ఫోన్ వచ్చింది కదా, అన్బాక్సింగ్ చేస్తావు కదా?
ఫోన్ ఫోన్ వచ్చిందా? అప్పుడే నిన్ననే కదా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది.
ఫోన్ కొన్నా వచ్చింది, వచ్చేసింది. యష్మి చేతిలో ఉంది.
మా మమ్మీ ఇగో.
ఓపెన్ చేయ తొందరగా. వావ్,
ఫోన్ మా ఆయన అయితే నాకు ఫోన్ ఇప్పించిండు. ఏం ఫోను అన్బాక్స్ చేసి అయితే చూపిస్తా.
ఇగో చూపిస్తా.
ఆగండి, చినిగిపోతుంది, కరెక్ట్గా తీయాలా, లేకపోతే
ఏమదో
పాడైపోతుంది.
మళ్ళీ డ్యామేజ్ అయితే రిటర్న్ ఇవ్వాలి కదా, అందుకని.
చాలా చాలా thanks phone ఇప్పించినందుకు.
Welcome.
జరుగు.
మెల్లగా తీద్దాము. చిన్నగా కనిపిస్తున్నట్టుంది బాక్స్.
అది latest slim and trim phone.
Okay, నిన్ననే ఆర్డర్ చేసి పెట్టినాం, ఇవాళనే వచ్చేసింది.
ఫ్లిప్కార్ట్ కదా, ఏదైనా తొందరగానే వస్తుంది.
ఏ ఇది నా పాత ఫోన్ కదా, మీరు మరీ ఎట్లా చేసి నన్ను ప్రాంక్ చేసారు కదా.
కాచ్. ఏ కానీ కానీ కానీ
పాత ఫోన్ ఇచ్చి కొత్త ఫోన్ అని చెప్పి ఆ ప్యాకింగ్ కూడా నిజంగా మీరు ఎట్లా చేసిర్రు?
ఆ పాత ఫోన్ కాదు, కొత్తది మమ్మీ.
ఏ
ఇగో ప్యాకింగ్ కూడా చూడండి ఎట్లా చేసిర్రు వీళ్ళు. చూ ఒక్క నిమిషం చూపినాను. ఏది ఇది? మా ఆయన పెళ్లి కాకముందు నాకు ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చిండు ఈ ఫోన్, శాంసంగ్ ఫోన్. వీళ్ళని ప్రాంక్ చేసిర్రు అనమాట. నేను నిజంగానే అనుకొని నమ్మిన నేను. అయ్యో
పని చేస్తారే సిమ్మే లేదల్లా.
హర్షిత, యష్మిత్, మా ఆయన ముగ్గురు కలిసి నన్ను అయితే ప్రాంక్ చేసిర్రు.
తీచేయి నాది.
ఇక చూసినారు కదా, మా మమ్మీని అయితే పాత ఫోన్, చిన్న డబ్బా ఫోన్ ఇచ్చి ప్రాంక్ చేసేసినాము. నెక్స్ట్ అసలైన సర్ప్రైజ్ నెక్స్ట్ వీడియోలో ఉంది. మీరు అప్పటి వరకు వెయిట్ అండ్ గెస్ చేయండి అదేం సర్ప్రైజో. గెస్ చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అదేం సర్ప్రైజో. నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. ఎవరైతే మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. Bye bye.